అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మనం పబ్లిక్ గార్డెన్లో గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. మన భారతదేశ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరు, మన విదేశీయులు కానీ ఇక్కడ కానీ ప్రతి ప్రపంచంలో ఎవరైనా ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి అంతర్జాతీయ స్థాయి వరకు ప్రతి ఒక్కరు జనగణ మనం పదాన్ని వాడుతారు ఈరోజు. అందుకనే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఎంతోమంది త్యాగాలకు వందనములు. ఎందుకంటే వాళ్ళు అట్లా మనం ఫైట్ చేస్తేనే మనం ఈరోజు ఇట్లా ఉండేదానికి ఒక ఆదర్శం అని అనుకోవచ్చు. అందుకనే ప్రతి ఒక్కలకు మన గణతంత్ర శుభాకాంక్షలు. వందే మాతరం. ఎందుకంటే వందే మాతరం అనేది ఒక మాతృమూర్తికి మనం విలువనిచ్చినంత ఉన్నత స్థాయి ఒక మన భారతదేశానికి గౌరవాన్ని పొందొచ్చని ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.